హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి పాపడ్. ఈ పాపడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మురుగుల గొట్టం అవసరం లేకుండా 10 అంటే 10 నిమిషాల్లో ఎంతో ఈజీగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు సర్వ్ చేయొచ్చు. ఎలాంటి టెన్షన్ లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పాపడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాపడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఓ ప్లేట్లోకి అరకప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వామును ఇలా కాస్తంత నలిపి వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అయిపోతే మనకు పాపడ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మనకు పిండి అనేది ఇలా ఆయిల్తో బాగా మిక్స్ అవ్వాలి. పిండినంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని వేసుకోవాలి. వాటర్ని కాస్త చెక్ చేసి వేసుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకుంటే పిండి కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అయిపోతుంది. అప్పుడు పాపడ్ అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు. మనకు పిండి అనేది చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా ఉంటేనే మనకు పాపడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇక్కడ నేను చూయిస్తున్నట్టు చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలి. ఇక్కడ నేను చూయిస్తున్న షేప్లో రెడీ చేసుకుని ఇలా అన్నిటిని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పాటి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని ఒక్కొక్కటిగా తీసుకుని చెక్కపీట పైన పెట్టి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలా నైఫ్తో తీసామంటే ఈజీగా పైకి వస్తుంది. అలా రెడీ చేసుకున్న దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ పిండి ముద్ద పైన మనం ఎంత ప్రెషర్ పెడితే అంత పొడువుగా వస్తుంది. మనం నైఫ్తో ఈజీగా తీయగలుగుతామంటేనే ఎంత పొడువుగైనా చేసుకోవచ్చు. కానీ పిండి గట్టిగా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ పాపడ్ని మురుగుల గొట్టం అవసరం లేకుండానే చేత్తోటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం లేకుండానే వేగిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చిలు, కాస్తంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే పక్కన నంజుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన పాపడ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.